జీవితమే ముఖ్యం, నడిచే నడతే ముఖ్యం, మాట్లాడే మాటే ముఖ్యం. ఆ విధంగా జీవిస్తారని కోరుకుంటున్నాం. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి మనం ఇప్పుడు ఎక్కడున్నాం? ఎక్కడున్నామండి? ఎక్కడున్నాం? ఇంట్లో ఉన్నామా? దేవుని సన్నిధిలో ఉన్నాం. దేవుని సన్నిధిలో ఉన్నాం. మనం ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఎవరైనా చెప్పండి, ఒక మాట చెప్పండి. మన శరీరం మంద కాదు, మనసు మంద కాదు, దేవునికి అప్పచెప్పేసి చేయాలి. అవునా? అవునా? వాళ్ళ చేతుల మీద పైకెత్తండి. హల్లెలూయా. ఇంకేం చేయాలి? ఇంకేం చేయాలండి? దేవుని సన్నిధిలో ఉన్నాం, ఇంకేం చేయాలి? తనువు మనసును దేవునికి అర్పించేసాం. అర్పించారా? అర్పించిన వాళ్ళ చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనసు ఎక్కడికి పోకూడదు. మరి మీలో ప్రేమ ఉందా? ప్రేమ లేకుండా ఎవరికి ఉండదు. ఏదో కొద్దిగా గొప్ప ఏదో ఉంటుంది. ఉండదండి? ఉన్న వాళ్ళ చేతులు పైకెత్తండి, ప్రేమ కలిగిన వాళ్ళు. ఓహో, ఇటువంటి లేదు అనుకుంటా. ఏమంటే మీ పిల్లలు ప్రేమించుకోరా? మీ భార్యను ప్రేమించుకోరా? మీ భర్తను ప్రేమించుకోరా? ప్రేమిస్తారా? ప్రేమించుకోవడానికి కలిసి ఉంటున్నారా? ఏమంటే ప్రేమించుకోకుండా కలిసి, ప్రేమ లేకపోతే కుటుంబాలు కలవు, పిల్లలు కలవరు, ఎవరు కలవరు, ఎవరి దారి వాళ్ళదే. ప్రేమిస్తారా? ప్రేమ ఉందా మీలో? ఉందా అండి? ఉందా అండి? ఏంది చేయట్లేదేంది మీరు? ఇటు పక్క వాళ్ళు అసలు ఎత్తట్లేదే. నేను చెప్పినాక ఎత్తున్నారు చెయ్యి. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? ఇప్పుడు చెప్పిన పాయింట్లు అర్థమైందా? ఏంటిది? దేవుని సన్నిధిలో ఉన్నాం, తనువు మనసు దేవునికి అర్పించేశాం. తర్వాత మనలో ఉన్న ప్రేమంతా కూడా దేవుని పాదాల ముందు పెట్టేశాం. పెట్టేశారా? దేవుని పాదాల ముందు పెట్టేశారా లేదా మీ ప్రేమని? అది బెటరు. పెట్టారా? పెట్టిన వాళ్ళ చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని పాదాల ముందు పెట్టడం అంటే ఇంటి దగ్గర మీ పిల్లల్ని, మీ భార్యని, మీ భర్తల్ని ప్రేమించవద్దని కాదు. అందరికంటే అన్నిటికంటే ఎక్కువగా దేవుడు ప్రేమించాలని దాని అర్థం. దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమించకుండా ఈ లోకంలో ప్రేమలు చెల్లవు. దేవుని ప్రేమించకుండా, ప్రభువును ప్రేమించకుండా లోకంలో ఎవరి మీద ఎంత ప్రేమించినా వాళ్ళు నీకు విరోధులు అవుతారు. అది గుర్తుంచుకోవాలి.
అర్థమైందా? అట్లా కుటుంబాలు చిదిరివైపోయి ఎన్నో ఉన్నాయి. దేవుని ప్రేమించకుండా తక్కిన మనుషులను కానీ వస్తువులు కానీ లోకాన్ని కానీ ప్రేమించిన వాళ్ళు చివరికి ఎందుకు పనికి రాకుండా పోయారు, విరోధులయ్యారు. ఎన్నో కుటుంబాలు నేను చూశాను, ఎన్నో వ్యక్తులు నేను చూశాను. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇకపోతే దేవుని ఆత్మ ప్రతి ఒక్క వ్యక్తికి కావాలి. దేవుని ఆత్మ ఉంటేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవుని ఆత్మ ఉంటేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవుని ఆత్మ ఎట్లా వస్తుంది? వచ్చే విధానం కూడా దేవుడు బైబిల్లో అనుగ్రహించారు ఎంతో వివరంగా. దాన్ని గ్రహించండి, మీ మనసుతో గ్రహించండి. దేవుడు మనతో మాట్లాడినప్పుడు, ప్రభువు మనతో మాట్లాడినప్పుడు, ప్రభువు మనం పలకరించినప్పుడు దేవుని ఆత్మ మనలోకి వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెహెజ్కేలుకి అదే జరిగింది. ఇక్కడ యెహెజ్కేలు 2వ అధ్యాయం 1-2 చూసుకోండి మీరు. నరపుత్రుడా, నీవు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెను. ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటేనే. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం దేవుడు మనతో మాట్లాడాలంటే ఏం చేయాలి? యెహెజ్కేలుతో ఏం చెప్తున్నాడు ఇక్కడ? యెహెజ్కేలుతో ఏం చెప్తున్నాడు? నువ్వు చక్కగా నిలబడు, నువ్వు సరిగా నిలబడు, నీ ప్రవర్తన మార్చుకో, నీ మాటలు మార్చుకో, నీ మనసు మార్చుకో, నువ్వు చక్కగా నిలబడు, నువ్వు మనిషివి, నువ్వు మనిషిగా జీవించు. అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. అదే చెప్తుంది యెహెజ్కేలుతో ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి మన ప్రవర్తన సరిలేనప్పుడు, మనం చక్కగా నిలబడినప్పుడు, చక్కగా నిలబడుతుంది అదే మన ప్రవర్తన చక్కగా ఉండాలి. మన ప్రవర్తన చక్కగా ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మన ప్రవర్తన చక్కగా లేదనుకోండి, దేవుడు ఏం మాట్లాడతారు? అనేక మంది దేవుడు నాతో మాట్లాడాలి మాట్లాడాలని కోరిక ఉన్నా నీ ప్రవర్తన మార్చుకోవాలి. ఎప్పుడైతే నీ ప్రవర్తన మార్చుకుంటావో, ఎప్పుడైతే నీ యొక్క ఆలోచనలు మార్చుకుంటావో, ఎప్పుడైతే నీ యొక్క మాటలు మార్చుకుంటావో, అప్పుడు నీతో దేవుడు మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. అదే యెహెజ్కేలుతో నువ్వు చక్కగా నిలబడు. నిలబడంటే స్ట్రైట్ నిలబడతాం కాదు, అక్కడ నీ ప్రవర్తన మార్చుకోని. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ విధంగా మనం చక్కగా మన ప్రార్థన సరి చేసుకున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నా అనుభవం నాకుంది, అనుభవం నాకుంది.
నేను అనుకునేవాడిని ఏమనంటే, అనేక మంది ఎంతో సేవలు చేస్తూ ఉన్నారు, పరిచర్య చేస్తూ ఉన్నారు, నాలో ఏ తప్పు లేకుండా ఉన్నప్పుడు నేను దేవుళ్ళలోకి వెళ్ళిపోతాను అని నాకు మనసులో ఉండేది. అటువంటి సమయంలో దేవుడు నాతో మాట్లాడాడండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి దేవుడు మనతో మాట్లాడాలంటే మన ప్రవర్తన సరిచూసుకోవాలి.